శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు Mesha rasi ఉంది. Mesha rasi కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. మేషలగ్నమున జన్మిని జన్మించినటువంటి వారికి గురుభక్తి, దైవభక్తి అధికంగా ఉంటుంటుంది. మేషలగ్నంలో జన్మించిన వారు ఎంతో గురుభక్తితోటి దైవభక్తితోటి ఉంటుంటారు. సహజంగా కొంత శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు, చక్కగా మాట్లాడుతుంటారు. ఈ మేషలగ్నం వాళ్ళు మంచి గుణవంతులుగా ఉంటుంటారు, మంచి దేహ ఛాయని కలిగి ఉంటారు, ధైర్యవంతులు, ఎంతో ధైర్యాన్ని కలిగి ఉంటారు, కార్యశూరులు, కార్యాన్ని సాధించేటువంటి శక్తి వీరికి ఉంటుంది. అందరూ కూడా చాలా ఇష్టపడుతుంటారు, అందరికీ ఇష్టమైనటువంటి వారు. జీవితంలో కొద్దిగానే సుఖపడుతూ ఎక్కువగా శ్రమ పడుతుంటారు. వీరికి స్వాభిమానము అధికంగా ఉంటుంది. తన మీద తనకు అభిమానము, నమ్మకము ఎక్కువగా ఉంటుంటాయి. వీళ్ళు ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటారు. కొంత వీరిలో కొద్దిగా లోభగుణం కూడా ఉంటుంది. ఓర్పు తక్కువగా ఉంటుంది. కోపము అధికంగా ఉంటుంది. కోపం వచ్చినట్లయితే అధిక పాళలో ఉంటుంది కోపము. మాటల్లో కొంత తొట్టుపాటు కూడా ఉంటుంటుంది. కొంత సవరణలు ఉంటుంటాయి. వెనుకడుగు వేయరు. వెనుక చూపు కొంచెం తక్కువగానే ఉంటుంది. వీరు పదవుల కోసం పాకులాట వీరిలో ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఎవరికీ కూడా వీరు మేషలగ్నంలో జన్మించిన వారు తలవంచరు. ఒక్కొక్కప్పుడు వీరు లౌక్యంగా వ్యవహరించేటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లౌక్యంగా వ్యవహరించేటువంటి వారి దగ్గర కొంత కష్ట నష్టాలు ఎదురవుతుంటాయి. ధనము, వస్తు సామాగ్రి ఎంత వెచ్చించైనా సరే ఈ మేషలగ్నం వాళ్ళు కార్యశూరులు, కార్యాన్ని సాధిస్తుంటారు. పట్టుదలతోటి ఎక్కువగా దుర్వ్యయము, కొంత ఖర్చు కూడా చేస్తుంటారు. ఒక్కొక్క సందర్భంలో అపారంగా ధన నష్టాలు కూడా వీరికి జరుగుతుంటాయి. ఇతరుల మీద మంచి ఆదరణ చూపిస్తుంటారు. తన వారి యందు తనకు తన వాళ్ళు, తన మనుషులు వారి మీద కొంత అనాదరణ దృష్టి కూడా వీరిలో ఉంటుంటుంది. పరాక్రమం వలన, ధైర్యసాహసాల వలన కీర్తిని సంపాదించుకొనుట కీర్తిని సంపాదించుకొనుటకు ప్రయత్నిస్తుంటారు. ప్రతి దాంట్లో కూడా చొరవ చూపిస్తుంటారు. శక్తి, ఆసక్తి, ఉత్సాహాన్ని కలిగి ఉంటుంటారు ఈ మేషరాశి వారు. వీరికి జంకు, బొంకు, భయము లేకుండా ఎటువంటి వారి వద్దనైనా సరే నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా, నిర్భయంగా మాట్లాడటం వీరికి సహజ లక్షణం. మంచి చెడ్డలతో పని లేక, ఆలోచించక ధైర్య సాహసములే లక్ష్యముగా పెట్టుకొని కార్యరంగములో దిగుతుంటారు. ఉద్రేకంతో పనిచేస్తుంటారు మేషలగ్నాన్ని జన్మించిన వారు. వీరికి చాలా దానగుణం కూడా అధికంగా ఉంటుంది. కష్టములకు వీరు ఎక్కువగా కరిగిపోతుంటారు. కళ్ళబొల్లి మాటలకు, ఏడుపుకు వీరు మోసపోవడం జరుగుతుంది. ఎవరైనా వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి కంటతడి పెడితే వీరు చూసి సహించలేరు, నిజమేనని నమ్ముతారు. తత్ఫలితముగా వీరు కొంత అపాత్రదానము చేసేటువంటి స్వభావం ఉండి అపాత్రదానం చేస్తుంటారు. వీరు ఒక్కొక్కసారి స్త్రీల వలన మోసపోవడం కూడా జరుగుతుంటుంది. వీరు ఉదార స్వభావులు. అంటే కొంత స్నేహాలు, చెడు స్నేహాల వల్ల కొంత నష్టపోవడం కూడా ఉంటుంది. వీరు ఎంతో ఉదారమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ స్వలాభం కోసం ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. అవసరమైతే వీరు పోట్లాటకు కూడా వెనుకంజ వేయకుండా ఉంటుంటారు. దూకుడు స్వభావం ఉంటుంది. అనవసరంగా వీరిని గనక ఎవరైనా కదిలిస్తే, అనవసరంగా కదిలిస్తే ఊరుకోరు. అవసరాన్ని బట్టి ఖర్చు కూడా వెనకాడని స్వభావం ఉంటుంది. ఎంతైనా ఖర్చు పెడతారు, ఖర్చుకు వెనకాడరు. కష్టపడి ఎలా సంపాదింతురో అంతకంటే అధికంగానే ఖర్చు చేస్తుంటారు. కొంత వీరు దుబారా ఖర్చు కూడా చేస్తుంటారు. కాస్త కలహ స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అవసరాన్ని బట్టి తమ అభిప్రాయాలను మార్చుకునేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. వీరిలో కొంత కొన్ని పాళలో ఈర్ష్య స్వభావము, లోభత్వము, కోపము, మొండితనము ఇలాంటివి కూడా కొంత ఉంటుంటాయి. తొందరపడి వీరు కోపం వస్తే తొందరపడి దూషించడం కూడా జరుగుతుంది. ముందు ఆలోచన లేకుండా కార్యరంగంలోకి దూకేటువంటి స్వభావం వీరికి ఉంటుంది. ఇతరుల్లోని నిగూఢమైనటువంటి విషయాలను వీరు బయటకు లాగుతారు. ఇతరులో ఉండే నిగూఢమైన స్వభావాన్ని వీళ్ళ వాక్చాతుర్యం చేత దాన్ని తెలుసుకోగలుగుతారు. కార్యదక్షత కలిగిన వారు కార్యాన్ని సాధించగలుగుతారు. వీరు చిన్నతనములో వీరు అనేకమైనటువంటి బాధలు అనుభవించి అభివృద్ధిలోనికి వస్తుంటారు. ఒక్కొక్కసారి దుస్సాహసం వల్ల కొంత నష్టపడుతుంటారు. ఇలాంటి విషయాల్లో ఆలోచనా శక్తి తక్కువగా ఉంటుంది. ఏ విషయమునందైనను నిష్కర్షగా మాట్లాడి విషయమును వెంటనే తేల్చివేసే స్వభావం ఉంటుంది. వీరు కాస్త బక్కపలచగాను సామాన్యంగా మధ్యమ దేహము కలవారై ఉంటారు. ఒత్తైన కనుబొమ్మలు, గుండ్రని కనులు, వాడి అయినటువంటి దృష్టి, శిరసుకు సంబంధమైనటువంటి ఇబ్బందులు, పొట్ట, మూత్రము మొదలగు వానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వీరికి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వీరిలో సహజంగా పైత్య క్రూపం ప్రకోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి వీరిలో కొంతమందికి ముఖం మీద కొన్ని వ్రణాలు కానీ, కురుపులు కానీ, లేకపోతే చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యములు వచ్చేటువంటి అవకాశాలు మేషలగ్నం వారిలో కనపడుతుంటాయి. వీరిలో నీ మేషలగ్నంలో జన్మించిన వారికి నీటి భయము ఉంటుంది. నీ నీటి వల్ల భయము, నీరంటే భయంగా ఉంటుంది. ఉష్ణ జ్వరం ఎక్కువగా వస్తుంటుంది వీరిలో. ఆరోగ్యము జాగ్రత్తగా కాపాడుకొనవలసిన ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. వీరికి మధ్య వయసు వచ్చేసరికి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉత్పన్నమవుతాయి.
కుటుంబంలో కొంత కల్లోలము, ఇబ్బందులుగా ఉంటుంది. అధికారులతో సామాన్యంగా వీరికి సరిపడకుండా ఉంటుంటుంది. వృత్తిలో తాను చేసేటువంటి వృత్తిలో నిలకడ తక్కువగా ఉంటుంది. ధనమును సులభంగా ఆర్జించగలుగుతారు. అప్పులు సులభంగా వీరికి ధనం ఎంత కావాలంటే అంత సమయానికి వీరికి వస్తుంటుంది. విద్య యందు విఘ్నాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. వీరు సహజంగా జన్మస్థలాన్ని వదిలి వేరే చోట జీవనం చేసేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. అందువల్ల వీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని దైవభక్తి, దైవ అనుష్ఠానము, సుబ్రహ్మణ్య ఆరాధన, విష్ణు సహస్రనామాలు ఇలాంటివి కనుక పారాయణ చేసుకుంటున్నట్లయితే ఇబ్బందులు లేకుండా చక్కగా జీవితం అంతా సవ్యంగా గడుస్తుంటుంది. ఇది మేషలగ్నం వారి యొక్క ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.